నమస్తే, welcome to E6TV News. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరిగింది. ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఈ గెలుపు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సంజీవనిగా మారింది. ఫలితంగా ముఖ్యమంత్రి రేవంత్ స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. పార్టీ మీద పట్టు పెంచుకున్నారు. పార్టీ హైకమాండ్ కూడా ఆయనకు ఫుల్ సపోర్ట్ చేస్తోంది. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలవడం ఇద్దరు మంత్రుల పోస్టులను ఊస్టయ్యేలా చేస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వం అందరి మంత్రులకు అప్పగించింది. అయితే ఇందులో దక్షిణ తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఇద్దరు మంత్రులు సరిగ్గా పనిచేయలేదు. కార్యకర్తలకు అందుబాటులో లేరు. పైగా టచ్ మీ not అన్నట్టుగా వ్యవహరించారు. సదరు మంత్రులు పనితీరు పట్ల అధిష్టానానికి ఇంటెలిజెన్స్ వర్గాలు నివేదిక అందించినట్లు తెలుస్తుంది. పైగా ఆ ఇద్దరు మంత్రులు తమకు కేటాయించిన డివిజన్లలో చుట్టపు చుప్పుగా వచ్చి ప్రచారం చేశారు. సీరియస్ ఎఫర్ట్ పెట్టలేదని ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తున్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఆగ్రహానికి గురైన పార్టీ హైకమాండ్ వారిని వివరణ ఇవ్వాలని అడిగినట్టు తెలుస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో ప్రచార బాధ్యతలను కాంగ్రెస్ పార్టీ అందరికీ అప్పగించింది. ఒక్కో డివిజన్ కు ఇద్దరు మంత్రులను ఇన్ఛార్జీలుగా నియమించింది. ఇన్ఛార్జీలంతా తమ జిల్లాలో నియోజకవర్గాలకు నాయకులను, ఇతర కార్యవర్గాన్ని తీసుకొచ్చి ఎన్నికల ప్రచారం జరపాలని మీనాక్షి నటరాజన్ ఆదేశించారు. ఆమె ఆదేశాల మేరకు మంత్రులు మొత్తం ప్రచార బాధ్యతలను భుజాలకు ఎత్తుకున్నారు. ఉదయం 7 గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు ఇంటికి తిరిగి ప్రచారం చేశారు. ఆ ఇద్దరు మంత్రులు అంతంత మాత్రమే పనిచేశారు. పైగా పార్టీలో సీనియర్లుగా ఉన్న తమకు డివిజన్ బాధ్యతలు అప్పగించడం పట్ల వారు నారాజుగా వివరించినట్లు సమాచారం. పైగా తమ నియోజకవర్గం నుంచి నాయకులను, లీడర్లను ప్రచారంలో ముందుండేలా చేయలేదని ఆరోపణలు వినిపిస్తోంది. మరోవైపు జూబ్లీహిల్స్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోవాలని ఇద్దరు మంత్రులు కోరుకున్నారని తెలిసిందే. ఇక రేవంత్ రెడ్డి కూడా అదే అందించాయంట. ఇందులో ఒక మంత్రి పార్టీ ఇచ్చిన డబ్బులు పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టలేదని, చాలా వరకు మిగిలించుకుని తమ జేబులో వేసుకున్నారని విమర్శలు ఉన్నాయి. ఒకవేళ ఈ ఇద్దరు మంత్రులు గనక తమ వ్యక్తిగత ఎజెండాను పక్కన పెట్టి ముందుకు వెళితే, ప్రచారం సక్రమంగా చేస్తే మెజార్టీ ఇంకా ఎక్కువ వచ్చేదని పార్టీ కార్యకర్తలు చెబుతున్నారు. పార్టీ అభ్యర్థి ఓడిపోవాలని కోరుకున్న ఆ ఇద్దరు మంత్రుల పోస్టులు ఊసరయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. అధిష్టానం వర్తమానం పంపడంతో ఇప్పటికీ ఒక మంత్రి ఢిల్లీకి వెళ్లి వివరణ ఇచ్చినట్లు తెలుస్తోంది. మరో మంత్రి హస్తిన వెళ్లడం లేదా మెయిల్ ద్వారా వివరణ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కై చూస్తూనే ఉండండి E6TV news.